మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మీకందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క పరిచర్య నిమిత్తము అనేకమైన దేవుని యొక్క నమ్మిన బిడ్డలు ప్రార్థన చేస్తూ ఉన్నారు. చాలామంది మరి వారు ఫోన్ ద్వారా మాకు తెలియచేస్తున్నారు, బ్రదర్ మీ పరిచర్య కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం, మా సంఘంలో ప్రార్థన చేస్తున్నాం, మా కుటుంబాల్లో మేము ప్రార్థన చేస్తున్నాం, మా వ్యక్తిగతంగా మేము ప్రార్థన చేస్తున్నామని. మరి Telugu మాట్లాడే వాళ్ళు ఈ ఆంధ్ర తెలంగాణలో కాకుండా వేరే రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా, మరి వారు కూడా వేరే దేశాల్లో ఉన్నవారు కూడా ఆ మాటలు చెప్తున్నప్పుడు మా కొరకు ప్రార్థించే వారు ఎంతమంది ఉన్నారా? కనుక వాళ్ళ ప్రార్థనలు బట్టి నాకు కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు వచ్చి, కొన్నిసార్లు నేను దేవుని యొక్క వాక్యం చెప్పడానికి కూడా ఓపిక లేని పరిస్థితుల్లో కూడా మీ అందరి ప్రార్థన వలనే మరలా నేను తిరిగి నిలబడగలిగాను. అవును, దేవుడు చాలా గొప్పవాడు. నాకు వచ్చిన సమస్య అనారోగ్యం అంతా ఇంత కాదు. ఇరవై లక్షలు పెట్టిన బావకారు ఇంటికి తీసుకెళ్ళు అని డాక్టర్లు చెప్పారు. అయినా కూడా మరి మా పిల్లలైతే ఇంటికి తీసుకోకెళ్ళకుండా మరి హాస్పిటల్ నుంచి ప్రార్థన చేస్తూ హాస్పిటల్ ఇది కాబట్టి ఇంకోటి, ఇది కాక ఇంకోటి అని చాలా హాస్పిటల్ మార్చి తర్వాత దేవుడు తన మహాకృపను బట్టి మెడిసిన్ ద్వారానే, మరి డాక్టర్ల ద్వారానే, ప్రార్థన ద్వారానే మరి ఎలాగోలాగా నేను బ్రతికి మళ్ళీ తిరిగి ఇంటికి చేరుకోగలిగాను. కొంతకాలము విశ్రాంతి తీసుకున్న తర్వాత తిరిగి ఆయన పరిచర్యలో దేవుడు నిలబెట్టాడు, ఆరోగ్యం ఇచ్చాడు. నేను నా సొంత పనులు అంటే నేను జీవించడానికి నాకు పని ఉంది, ఆ పని చేసుకుంటూ ఈ సువార్త పరిచర్యలో ఆయన పనిలో పాలిభాగస్తులు అవటానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆ దేవా దేవునికి నేను ఎంతగానో రుణస్తున్నై ఉన్నాను.
అలాగనే మీలో కొంతమంది బ్రదర్ ఈ నిమిత్తం ప్రార్థన చేయండి, ఈ యొక్క విషయం కొరకు ప్రార్థన చేయమని మీ ప్రార్థన అవసరతను మాకు తెలియచేస్తున్నారు. అందునిమిత్తం కూడా మేము దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం. తప్పకుండా దేవుడు మన ప్రతి అవసరతలు, మన అక్కర్లు, మన ప్రార్థన విన్నపములు ఆలకించి మనము చేయి ప్రతి ప్రార్థనకు ఆయన జవాబు దయచేస్తాడు. అంతేకాదండి, ఈ అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ అని మీరు ఇప్పుడు చూసారే, అవి మా స్థలంలోనే మరి ఇంగ్లీష్ నుంచి Telugu లో ఇరవై ఏడు పుస్తకాలు తర్జుమా చేయబడి మరి మా యొక్క దైవ బిడ్డలు వారెంతో దివారాత్రులు కష్టపడి మరి వాటికి తీసుకొని మీ ముందుకి ఈ రోజున మరి తీసుకొని వచ్చి ఉన్నారు. అవును, తప్పకుండా వీటిని మీరు చదవండి. మీ ఆత్మీయ జీవితంలో ఎంతో ఉపయోగపడుతుంది. బైబిల్లో అనేకమైన ప్రశ్నలకు సమాధానం ఇక్కడ దొరుకుతుంది. వాక్యము నుండే సుమా, వాక్యము నుండే వాక్యం, బైబిల్ సమాధాన ప్రశ్నలు. కనుక ఇవన్నీ చదివి ఆత్మీయ జీవితంలో ఇంకా ఎదగాల. మరి మా యొక్క YouTube channel the light of prophecy India అని మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ మూడు టీవీ ఛానల్లో ప్రసారమైపోయిన తర్వాత మా యూట్యూబ్ ఛానల్లో మేము అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మా బ్రదర్ గారు యూట్యూబ్ ఛానల్లో చేస్తారు, నాకంత చదువు లేదు, ఆయనే ఆ కంప్యూటర్ పని అంతా చేస్తారు, బ్రదర్ అజయ్. తప్పకుండా వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. వారికి మంచి ఆరోగ్యాల కొరకు కూడా ప్రార్థన చేయండి. నేను ఇక్కడ నిలబడి ఉన్నానంటే నా వెనకాల ఎంతోమంది పని చేస్తూ ఉన్నారు, షూటింగ్ చేస్తున్నారు, ఎడిటింగ్ చేస్తున్నారు, మరి దీనికి స్పాన్సర్షిప్ను మరి తీసుకొని వస్తూ ఉన్నారు, వాటిని మరి పంపిస్తూ ఉన్నారు. మరి ఎంతోమంది బిడ్డలు దీని వెనకాల కష్టపడి మరి ప్రింటింగ్ వర్క్ అన్ని చేస్తూ ఉన్నారు. కనుక నేను ఒక్కనే కాదు, నా వెనకాల మరి సహోదరులు మరి అనేకులు పనిచేస్తున్నారు. బ్రదర్ అజయ్, కళ్యాణ్ బాబు, అలాగనే ఎలెజ్ పాల్, మరి అనేకమైన బిడ్డలు పనిచేస్తూ ఉన్నారు. కనుక వీళ్ళందరి కొరకు మీరు ప్రార్థన చేయండి. వాళ్ళు కూడా చిన్న చిన్న ఈ పనిలో వారు కూడా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన, కళ్ళు మూసుకోండి. కృపామయుడా, మహోన్నతుడా, సృష్టికర్తమైన మా తండ్రి, మీకు వందనాలు. ఎంచకాల త్రిదూత వర్తమానం ద్వారా మా జీవితాల్లో మీరు దాన్ని చేసిన మేలును బట్టి, మాకు ఇచ్చిన ఆరోగ్యాలను బట్టి, మా అవసరం తీర్చినందుకు మీకు వందనాలు. అలాగనే ఆత్మీయంగా మానసికంగా మమ్మల్ని బలపరిచి మీ సేవలో వాడుకోండి. ఎంతమంది బిడ్డలు వాక్యం వింటూ ఉన్నారో వారందరినీ కూడా మీరు దీవించి వారి అవసరతలు తీర్చమని, నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడే ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీరే మహిమ పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, మనము ధ్యానిస్తున్న అంశభాగము రాబోయే రోజుల్లో రానున్న కష్టముల నుండి ఏ రీతిగా మనము తప్పించబడతాం, విమోచించబడతాం అనేక భాగం నుంచి మాట్లాడుతున్నాం. మరి ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో, ప్రకటన గ్రంథంలో పదహారో అధ్యాయంలో ఉంటున్న మరి ఆ యొక్క ఏడు తెగులు గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ ఏడు తెగులు అర్థం అవ్వాలంటే చరిత్రలో చరిత్రలో ఐగుప్తు దేశంలో దేవుడు పంపించిన పది తెగులు పది తెగుళ్ళను గురించి మనం ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఈ యొక్క ఇరవై ఒకటో శతాబ్దంలో మరి అడుగుపెట్టి ఉన్న మనము, దేవుని యొక్క ప్రజలంటున్న మనము, ఇదిగో ఈ యొక్క వాక్యము ఏ రీతిగా మనం అర్థం చేసుకోవాలి, ఏ రీతిగా దీన్ని అన్వేషించుకోవాలి. ఇప్పుడు కడవరి కాలంలో ఇప్పుడు కడవరి కాలంలో చివరి కాలంలో ఇప్పటికే ఇరవై శతాబ్దాలు గడిచిపోయింది. ఇరవై శతాబ్దంలో ఉంటున్న దేవుని ప్రజలకి వాక్యం అవసరమా? ఇది ఇప్పుడు ధ్యానం చేయాలా అంటే తప్పకుండా ఇప్పుడు ధ్యానం చేయాలి, తప్పకుండా ఈ వాక్యాన్ని గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఇవి త్వరలో సంభవింపనై ఉన్నవి అని ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల వరకు చూసినప్పుడు ఇవి త్వరలో సంభవింపనై ఉన్నవి, ఇవి త్వరలో జరుగుతాయి, ప్రభు యొక్క రెండో రాకడకు ముందే జరుగుతాయి. కనుక ఆయన ప్రజలు ఏ రీతిగా విమోచించబడతారు, ఏ రీతిగా తప్పించుకోవాలి, ఏ రీతిగా దేవుని చేత కాపాడబడాలి, ఏ ఏ రీతిగా మనం జీవిస్తే మనం కాపాడబడతాం, తప్పించబడతాం అన్న విషయాలు మనం తెలుసుకోకపోతే ప్రియమైన వారులారా, మనము కూడా ఆ ఏడు తెగుళ్ళకు మనం కూడా గురైపోతాము. జాగ్రత్త. ఆ ఏడు తెగుళ్ళు నుంచి తప్పించబడాలంటే ఎవరు తప్పించబడతారో అవి మనం చూడబోతూ ఉన్నాం. కనుక గడిచిన వారంలో మనము ఐగుప్తులో ఉన్న పది తెగులు గురించి ఆ యొక్క వివరణ మనం చూచాము. పదో తెగులు ఆఖరి వారంలో మనం చూసాం. పదో తెగులు ఆ యొక్క ఐగుప్తులో ఉన్న ప్రతి తొలుచూలును మరి సంహార దూత, దేవుని వలన సంహార దూత హతము చేశాడు. పశువులో కావచ్చు, మనుషులో కావచ్చు, ప్రతి జంతువులో ప్రతి తొలిచూలును దేవుడు హతము చేసినప్పుడు, అప్పుడు దాకా తొమ్మిది అద్భుత కార్యాలు చేస్తే, తొమ్మిది తెగుళ్ళు పంపిస్తే ఫరో హృదయం కఠినమైపోయింది. ఇశ్రాయేలును పంపించట్లేదు. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశానికి అడుగు పెట్టాలి, వాగ్దాన దేశానికి వెళ్ళాలంటే ఇదిగో ఇతను పంపించట్లేదు. మీరు వెళ్ళిపోతే నా యొక్క పని ఎవరు చేస్తారు? మా పనులు ఎవరు చేస్తారు? మా ఇంటి పని, వంట పని, పొలం పని, మరి తోట పని అవి ఎవరు చేస్తారు అని ఫరో రాజు వీళ్ళని పంపించకుండా ఆపుతున్నాడు.
ఇప్పుడు ప్రియమైన వారలారా, ఇప్పుడు ఫరో రాజు ఏమన్నాడో తెలుసా? ముందుగా ఫస్ట్ ఈ తెగులు రాకముందే ఫరో దగ్గరికి మోసే అహరోనులు వెళ్ళారు. ఇద్దరు బ్రదర్స్ వెళ్ళారు. లేవి వంశములో పుట్టిన, యాజక వంశములో పుట్టిన మోసే అహరోను వెళ్ళారు. వెళితే ఏం చెప్తున్నాడో తెలుసా? మీ మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు? చూసారా, నేను మీ మాట విని, ఒకడేమో మిద్యాను దేశంలో గొర్రెలు కాసుకునేవాడు, ఒకడేమో బానిస. మోసే మిద్యాను దేశానికి వెళ్ళి తన మామగారి యొక్క గొర్రెల మందలు కాసుకుంటూ ఉన్నవాడు, గొర్రెల కాపరి. అహరోనేమో ఐగుప్తు దేశం యొక్క బానిస. ఒక బానిస చెబితే, ఒక గొర్రెల కాపరి చెబితే నేను వినాలా? నేను మీ మాట విని ఇశ్రాయేలు పోనీయటానికి ఆ యెహోవా ఎవడు? ఇశ్రాయేలు పోనిమ్మని అడుగుతున్న ఆ యెహోవా ఎవడు? దేవుడు ఎవడో, దేవుడు ఎవరో ఇప్పుడు అర్థమైంది మోసేకి. ఆ ఫరోకి ఇప్పుడు అర్థమైంది మోసేని దేవుడు ఎందుకు ఫరో దగ్గర పంపాడో, అహరోనుకి ఎందుకు పంపించాడో, వాడు ఎందుకు హృదయాన్ని కఠినపరుచుకున్నాడో, నేను పోనివ్వను అని చెప్పేసి ఆ దేవునికి, దేవుని యొక్క సేవకులకి హేళనగా చులకనగా మాట్లాడాడే ఆ యొక్క ఫరో రాజు ఇప్పుడు బుద్ధి వచ్చింది. ఇప్పుడు దేవుడు ఎవరో తెలియ తెలుసుకున్నాడు, తెలియబడింది. ఏమంటున్నాడు తెలుసా? ఇప్పుడు ఫరో తగ్గించుకొని తన సలహాదారులను హెబ్రీ సహోదరుల యొద్దకు, అనగా మోసే అహరోను దగ్గరికి వర్తమానము పంపుతున్నాడు, మీరు త్వరగా ఐగుప్తుని విడిచి పొమ్మని. దేవునికి స్తోత్రం. ఏమంటున్నాడు? అయ్యా, నాకు ఇప్పుడు బుద్ధి వచ్చింది, నేను ఎంతో మూర్ఖుడిగా మాట్లాడాను, నా రాజ్యాన్ని చూసి, నా అధికారాన్ని చూసి, నా బలాన్ని చూసి, నా సింహాసనము చూసి, నా ఆధిపత్యాన్ని చూసి మీకును మీ దేవునికి నేను చాలా హేళనగా చులకనగా మాట్లాడాను. దేవుడు నాకు చేయవలసిన బుద్ధి నాకు ఇచ్చాడు, నాకు రావాల్సిన బుద్ధి నాకు ఇప్పుడు ఇచ్చాడు. కనుక మీరు త్వరగా మా ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి. దేవునికి స్తోత్రం. చూస్తారే ప్రియమైన వారులారా, దేవుడు ఎన్నిక లేని వారిని వాడుకుంటాడు, నడిపించుకుంటాడు. ఆయన గొర్రెల కాపరే, ఇతని బానిసే, కానీ వీళ్ళు దేవుని యొక్క పిల్లలు.
మీ దృష్టిలో వీళ్ళు గొర్రెల కాపరే, మీ దృష్టిలో వీళ్ళు బానిసే, కానీ దేవుని దృష్టిలో వీళ్ళు యోధులు, దేవుని దృష్టిలో వీళ్ళు గొప్ప దైవజనులు, దేవుని దృష్టిలో వీళ్ళు మంచి పనివారు, దేవుని దృష్టిలో దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వారు, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని లోపడేవారు, దేవుని యొక్క పది ఆజ్ఞలకు వీరు విధేయత చూపేవారు, దేవుని యొక్క మాటను దేవుని యొక్క చిత్తాన్ని శిరస్సు వహించి నడిచేవాళ్ళు. కానీ మీ దృష్టిలో గొర్రెల కాపర్లు, మీ దృష్టిలో బానిస. ఒకడేమో బానిస, ఒకడేమో గొర్రెల కాపర్లు. చూసారా ప్రియమైన వాళ్ళ? లోకంలో వాళ్ళు అలాంటి వాళ్ళకి ఏమైనా విలువ ఉంటుందా? గొర్రెలు కాసుకునే దారిలో పోయి గొర్రెలు కాసుకొని మనం ప్రయాణం చేస్తున్నప్పుడు దారికి ఇటుపక్క అటుపక్క గొర్రెలు కాసుకొని ఆ పొద్దుపోయినప్పుడు ఆ పొలంలోనే గొర్రెలు పెట్టుకొని ఆ పొలంలోనే వండుకొని ఏదో ఉన్నది వండుకొని తిని ఆ వర్షానికి తడిచి ఎండకి ఎండి మంచుకి తడిసి ఆ ప్రయాణం చేస్తూ ఉన్న ఆ గొర్రెల కాపర్ని ఎవరైనా విలువిస్తారా? ఎవరైనా మంచిగా అంటారా? ఇలా సరిగ్గా టయానికి నీళ్ళు కూడా పోసుకో, లేకపోతే సమయానికి వీళ్ళు అన్నం కూడా తినరు, దొరకదు వాళ్ళకి. సమయానికి వీళ్ళకి మంచినీళ్ళు కూడా దొరకదు. ఏంటి వీళ్ళు ఆ గొర్రెలు ఆ గొర్రె గొర్రె పిల్లలు వీంతే ఆ గొర్రె పిల్లలు భుజాన్ని వేసుకొని ఒక పక్క భుజాన వాళ్ళ యొక్క బత్యము అంటే తినే ఆహారాన్ని పెట్టుకొని ఇంక వాటిని తోలుకుంటా వేదన పడుకుంటా. ఎందుకంటే నేను కూడా నా చిన్నతనంలో మాకు మేకలు ఉండేది. ఆ మేకలు కాయటానికి అడవిలో ఐదు కిలోమీటర్ పోవటం, ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ రోజు ప్రయాణం చేసి నేను కూడా మేకలు కాశాను. మాకు దాదాపుగా ఒక నలభై యాభై మేకలు ఉండేవి. ముందుగా మా అక్క మేకలు కాసేది, తర్వాత నేను మా అక్క అలసిపోయినప్పుడు నేను కూడా మేకలు కాసేవాడిని. తర్వాత నా తమ్ముడు, మా తమ్ముడు ఎప్పుడైనా అలసిపోయినప్పుడు నేను కూడా మేకలకు వెళ్ళేవాడిని. తర్వాత మేకలు అమ్మేసాము. అవి మేపలేక కాయలేక మేము చేతకాక వాటిని అమ్మేసి ఉండిపోయాము. ప్రియమైన వారులారా, అలాంటి వారిని ఎవరైనా విలువిస్తారా? మీ ముందు నిలబడ్డ నేను కూడా అంతకంటే హీన స్థితిలో ఉన్నవాడిని. కానీ ఈ రోజున దేవుడు దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అంతా కూడా నడిపించాడు వాక్యములో. ఈరోజు ఇక్కడ మాట్లాడుతుంటే ప్రపంచంలో ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా ఎక్కడో ఉన్న ప్రపంచ నలుమూలలో ఉన్న ప్రజలు ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా వింటూ ఉన్నారు. దాదాపుగా మాకు రెండు లక్షల పైగా ఫేస్బుక్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళందరికీ ఈ వర్తమానం వెళ్తుంది. వాళ్ళలో కొందరైనా ఈ వర్తమానాన్ని చూసి ఈ వాక్యాన్ని విని వారు మేలు పొందుతూ ఉన్నారు.
ఇప్పుడు ఫరోకి బుద్ధి వచ్చింది, త్వరగా మనుషులు పంపాడు. ఆ యొక్క హెబ్రీలు బ్రదర్ దగ్గరికి వెళ్ళి, సహోదరుల దగ్గరికి వెళ్ళి, మీరు త్వరగా మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోండి, ఐగుప్తుని విడిచిపెట్టి తొందరగా మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నాడు. అయితే దేవుని మాట ప్రకారంగా ఆ రాత్రి మహాఘోష పుట్టిందండి. దేవుని ప్రజలు ఇశ్రాయేలులు విముక్తి కలిగింది. వారు తమ నడుము కట్టుకొని, తమ చెప్పులు తొడుక్కొని, కర్రలు చేత పట్టుకొని దేవుడిచ్చు వాగ్దాన భూమికి ప్రయాణమై బయలుదేరారు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే రాజుగారు సెలవిచ్చాడో, ఎప్పుడైతే ఆ రాత్రి ఐగుప్తులో మహాఘోష, ఏడుపుల ఘోష, కన్నీళ్ళ బాధ ప్రతి ఇంటిలో ఎప్పుడైతే వచ్చిందో, మీరు ఇప్పుడే బయలుదేరి వెళ్ళమన్నప్పుడు వాళ్ళు నడుముకో వాళ్ళు నడుమును కట్టుకొని, కాళ్ళలో చెప్పులు వేసుకొని, చేతుల కర్ర పట్టుకొని దేవుడు వారికి వాగ్దానం ఇచ్చిన ఆ వాగ్దాన దేశానికి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు ఇస్తానన్న ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి వారు ప్రయాణమయ్యారు, వారు బయలుదేరారు. ప్రియమైన వారలారా, ఎవరైతే దేవుని మాట వినకుండా, దేవుని మాటను లక్ష్య పెట్టకుండా, దేవునికి ఎవరైతే ధిక్కరించారో, దేవుని ఎవరైతే కాదనుకొని అనుకున్నారో అట్టి వారి మీద ఆ యొక్క తెగుళ్ళు బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఉంటున్న ప్రజలకు మనం చూస్తున్నాం, ఈ యొక్క చివరి కాలంలో ఉంటున్న మనకి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. అవును, లేక ఇది చాలా ప్రాముఖ్యమైన కథ అని నేను మీకు చెప్తూ ఉన్నాను. లేదు, ఇది నిజము, చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే క్రొత్త నిబంధన చూస్తే చాలా ప్రాముఖ్యమైన ప్రవచనాలు లోకాంతమును గురించి ఉన్నది. ఇవి చాలా చక్కగా బైబిల్లో రాయబడి ఉంది. తెగుళ్ళు వస్తాయి, అంతకు ముందు కన్నా చాలా భయంకరమైనగా మనం చూడగలం. అవును, బైబిల్ ప్రవచనం ప్రకారంగా ఈ తెగులు చరిత్రను జ్ఞాపకమును చేస్తున్నాయి. ఇవి పది తెగుళ్ళు కాదు, ఏడు తెగుళ్ళు. ఇవి ఐగుప్తు నుండి కాదు, ప్రపంచంలో దేవుని వ్యతిరేకించే వ్యతిరేకించే వారికి వస్తాయి. దేవుని ప్రజలకు ఆయన కాపాడుతాడు. దేవుని స్తోత్రం. ప్రియమైన వారులారా, ఐగుప్తులో దేశంలో జరిగిన పది తెగుళ్ళు ఇప్పుడు ఆఖరి రోజుల్లో లోక యుగాంతము, లోకం యొక్క అంతము, లోకమంతా కూడా పంచభూతములు లయమైపోయి మహావేంద్రములతో పంచభూతములు కాలిపోయి ఈ ఆకాశ భూమి అంతా కూడా కాలిపోయి లేకుండా పోతాయి. మళ్ళా కొత్త ఆకాశం, కొత్త భూమి మరలా మనం ఇక్కడ దేవుడు సృష్టించబోతూ ఉన్నాడు. అయితే ఈ లోకం అంతమవక ముందు దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క సంఘము, ఈ లోకమంతటికి దేవుడు ఒక భయంకరమైన ఏడు తెగులు రాబోతూ ఉన్నాయి భూమి మీదకి. చెప్తుంటేనే ఒంటి మీద ఎంటికలు నిలబడిపోతున్నాయి, నిక్కబడిపోతున్నాయి. అంటే చూడండి ప్రియమైన వారులారా, ఎంత భయంకరంగా ఉంటుందో. అది ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి కాదు. దేవుని యొక్క వాక్యాన్ని ధిక్కరించేవారు, దేవుని యొక్క సత్యాన్ని వ్యతిరేకించేవారు, దేవుడే కాదనుకున్నవారు. యెహోవా ఎవడు, యేసుక్రీస్తు ఎవడు, యావే ఎవడు, యాషువ మెస్సే ఎవడు అని చెప్తున్నారే ఈ ప్రజలు. వీళ్ళందరి మీదకి ఈ భయంకరమైన ప్రకటన గ్రంథంలో ఉన్న ఏడు తెగులు రాబోతూ ఉన్నాయి. అందుకని చరిత్ర చెప్తుంది, చరిత్ర చూపిస్తుంది. ఎన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాల క్రితము జరిగిన ఐగుప్తులో దేవుడు రప్పించిన ఆ తెగులు కంటే ఈ ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో చెప్తున్న ఈ ఆఖరి చివరి ఏడు తెగులు చాలా భయంకరంగా ఉండబోతున్నాయి. ఇది భూనివాసులందరికీ, అందరి మీద రాబోతుంది. అందరి మీద అంటే తన వాక్యాన్ని వ్యతిరేకించిన వారు, సత్యాన్ని ధిక్కరించిన వారు, దేవుని యొక్క సృష్టికర్తను కాదనుకున్నవారు, బైబిల్ యొక్క ఆరాధన మాకు వద్దు, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రం మేము చేయలేము, దేవుని యొక్క పది ఆజ్ఞలు మేము ఇంకా పాటించలేము, మాకు వద్దు అని దేవుని యొక్క అధికారాన్ని, దేవుని యొక్క ముద్రను, దేవుని యొక్క సబ్బాతు ఏడో దిన విశ్రాంతిని ముద్రను మాకు వద్దు, మాకు మృగముద్రే కావాలి, మృగం ఆరాధనే కావాలి, మృగాన్ని మేము వెంబడిస్తాము, ఈ లోకపు యొక్క ఆచారాలు మేము చేస్తాము, దేవుడు పెట్టింది మేము చేయము, మనుషులు పెట్టింది మేము చేస్తాము అని ఎవరైతే దేవుని కాదనుకున్నారో అట్టి వారందరి మీద ఈ తెగులు రాబోతుంది. బైబిల్ ప్ర ప్రవచనం చాలా స్పష్టంగా చెప్తుంది ప్రియమైన వారులారా, ఈ లోకము అంతము కాబోతుంది, ఈ లోకం యొక్క అంతము కాబోతుంది. ప్రకటన గ్రంథం దాదాపుగా ఎనభై ఐదు శాతము ప్రవచనాలన్నీ కూడా నెరవేర్పులు అయినాయి. ఇక కొద్ది మాత్రమే ఉంది, ఇంకా కొద్ది మాత్రమే ఉంది, ఇంకా కొద్ది శాతమే, దాదాపుగా ఎనభై ఎనభై ఐదు శాతము ప్రవచనాలన్నీ నెరవేర్పు అయినాయి. ఇంకా పదిహేను శాతం, సుమారు ఇంకా పదిహేను శాతం ఉన్నది. అవి కొద్దిగా ఉంది మన ముందు.
అయితే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి విడిచిపోతున్నప్పుడు ఏం చేశారు వాళ్ళు? వారు వారు తమ నడుమును కట్టుకొని నడుమును కట్టుకొని తమ కాళ్లకు చెప్పులు తొడుక్కొని చేతికి కర్ర పట్టుకొని బయలుదేరారు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు నుంచి పద్దెనిమిది వచనాలు చూస్తే వాళ్ళ నడుముకు సత్యమనే దట్టి కట్టుకొని, కాళ్లకు చెప్పులు తొడుక్కొని, సత్యమైన చెప్పులు కట్టు, ఆ వాళ్ళ యొక్క చేతిలో మరి ఆయుధాన్ని పట్టుకొని, డాలును పట్టుకొని, ఏమండి వారు సత్యమనే దట్టిని వాళ్ళు కట్టుకొని, నడుమును కట్టుకొని, కాళ్ళల్లో వాళ్ళ రక్షణ కవచాలను పెట్టుకొని, వాళ్ళ చేతుల ఆయుధాలను అంటే రక్షణ కవచాలను పట్టుకొని వారు యుద్ధ భూమిలో నిలబడినప్పుడు యుద్ధ భూమిలో నిలబడినప్పుడు ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహములతో వారు పోరాడుతున్నారు. ఈ లోక రాజులతో, ఈ లోక అధికారులతో, ఈ లోకపు యొక్క మరి ఆచారాలతో కాదు, వారు సాతాను యొక్క తంత్రాలతో, కుయుక్తులతో, ఆకాశ మండలంలో దురాత్మల యొక్క సమూహముతో ఈ సత్యమైన దట్టిని కట్టుకొని, ఈ కాల రక్షణనే ఆ చెప్పులు ధరించుకొని, ఇదిగో చేతుల వారి ఆయుధాలను పట్టుకొని, దేవా ఇదిగో మేము నిలబడి ఉన్నాం, యుద్ధ భూమిలో నిలబడి ఉన్నాం, యుద్ధము యెహోవాదే, మీరే యుద్ధము చేయండి సాతానుతో, అసత్యవాదితో, అధర్మవాదితో, అంత్యక్రీస్తుతో మీరే యుద్ధము చేయండి అని దేవుని ప్రజలు నిలబడబోతున్నారు. అందుకనే పౌలు అంటాడు, రెండో తిమోతి పత్రిక నాలుగు అధ్యాయంలో అంటాడు, ఇదిగో నేను మంచి ఏడు ఎనిమిది వచనాలు, ఇదిగో నేను మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని. అవును, విశ్వాసములో మంచి పోరాటము, యోధునిగా నిలబడే పోరాటము, అలసిపోక కడ వరకు, చివరి వరకు, అంతము వరకు, ఆఖరి చివరి శ్వాస వరకు విశ్వాసములో అటు ఇటు చూడక, కుడి కానీ ఎడమ కానీ చూడగా, తిన్నగా దేవుని వైపు చూసి నడిచిన భక్తుడు అపొస్తలుడైన పౌలు తన చివరి సందేశాన్ని సంఘానికి ఇస్తూ ఉన్నాడు. నాకు నేను నా విశ్వాసాన్ని నేను కాపాడుకున్నాను, మంచి పోరాటం పోరా పోరాడాను, నా పరుగు కడముట్టించాను, ఇక మీదట నా కొరకు దేవుని దగ్గర జీవ కిరీటము ఉన్నది. అది నాకు మాత్రమే కాదు, తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ, అనగా ప్రతి ఒక్కరికి ఆ దినమున, ప్రభు వచ్చు దినమున, బహుమతులు ఇచ్చే దినమున ప్రతి ఒక్కరికి ఇవ్వబోతున్నాడు. పౌలులాగా ఎవరైతే సేవ చేశారో, పౌలులాగా ఎవరైతే కష్టపడి సువార్త సేవ చేశారో, ఆత్మల భారాల కొరకు ఎవరైతే పని చేశారో, కొందరైనా అగ్ని నుంచి లాగినట్టు కొందరైనా వారు రక్షించారో, అట్టి వారందరికీ సేవా భారము కలిగి, సేవ ఒక లాభాపేక్ష కాకుండా స్వలాభాపేక్ష చూడ చూసుకోకుండా నిస్వార్థంగా సేవ చేశారే అట్టి వారందరికీ దేవుడు ఇవ్వబోతున్నాడు. కానీ ఈ రోజున మరి సేవ అనగా ఒక వ్యాపారం అయిపోయింది. దేవుని పని అంటే ఒక బ్రతుకు తెరువు బాట అయిపోయింది. బ్రతకటానికి సేవ చేయాల్సిన పల్లా, డబ్బులు సంపాదించడానికి సేవ చేయాల్సిన పల్లా, సంపాది డబ్బులు సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి లోకంలో, అవన్నీ చేసుకోవచ్చు. బ్రతకటానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. కుక్క కూడా ఇంటి మీద కాపల కాసే కుక్క కూడా బతుకుతుంది తిని, మనం బ్రతకలేమా? ఆకాశ పక్షులే బ్రతుకుతున్నాయి, మనం బ్రతకలేమా? దేవుని సేవ వ్యాపారం కాదు, దేవుని సేవ ఉద్యోగం కాదు, దేవుని సేవ సుఖ సౌఖ్యము కాదండి. ఇదిగో పౌలు గారు చెప్తూ ఉన్నాడు, నేను ఎవరికి భారంగా ఉండకుండా నా రెండు చేతులు పని చేసినాయి, నా రెండు చేతులు పని చేస్తుంది, మేము పని చేసి సువార్త ఉచితంగా పొందా ఉచితంగా ఇస్తున్నామని చెప్తున్నాడు. మరి ఆ ఉచితంగా ఇలా ఇస్తున్నారా? ఎవరైనా ఒక పేరు కలిగిన స్పీకర్ మీటింగ్ రావాలంటే ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు అడుగుతున్నారు. చూసారండి, ఒక మంచి పేరు కలిగిన మరి మంచి బోధకుడిని పిలవాలి సంఘములు అంటే, మీటింగ్లు పెట్టాలంటే పదిహేను వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కూడా, లక్ష రూపాయలు కూడా అడుగుతున్నారు. ఎంత వ్యాపారం అయిపోయిందో. అందుకని అలాంటి వారిని మా యొక్క గ్రామాల్లో, మా యొక్క పల్లెల్లో తీసుకొని రావాలంటే మా దగ్గర అంత డబ్బులు, శక్తి, సామర్థ్యం లేదు. అందుకని మారుమూల ప్రాంతాల్లో ఆకలి దప్పులతో ఉండి కష్టంతో సేవ చేసే సేవకులు మేము స్పీకర్గా పెడుతున్నాం. వాళ్ళు వాక్యం చెబితే కష్టాలతో, అనుభవాలతో చెప్తున్నారు. వాళ్ళేమో వాళ్ళ బోధ హైటెక్ బోధ, లగ్జరీ బోధ చేస్తున్నారు. ఇదేమో కష్టాలతో, ఆకలి దప్పులతో, స్వానుభవంతో, సొంత సాక్ష్యాలతో వాక్యం చెప్తున్నప్పుడు హృదయాలు కదిలించబడుతున్నాయి. కనుక ప్రియమైన దేవుని సేవకులారా, ఇది కడవరి కాలము. సత్యాన్ని వదిలిపెట్టుకోకూడదు. దేవుడే సత్యం, ఆయన వాక్యమే సత్యం. ఆయన ఆజ్ఞలను తృణీకరించకూడదు. ఆయన పది ఆజ్ఞలను హృదయమైన పలకల మీద ఆ రోజు రాతి పలకల మీద రాశాడు, కానీ ఈ రోజున దేవుడు హృదయమైన పలకల మీద రాస్తూ ఉన్నాడు. మన పలకల మీద రాసుకొని ఆయన యొక్క చిత్తాన్ని చేద్దాం, బైబిల్ ఆరాధన చేద్దాం, ఆ తెగుళ్ళ నుంచి మనము విడిపించబడదాం. దేవుడు కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని తలంచండి. సృష్టికర్తవైన మా తండ్రి, మహోన్నతుడా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో ఈ కడవరి కాలంలో జీవిస్తున్నాం మేము. ఈ లోకపు యొక్క అంత్య దశలో ఉన్నాం. ఎక్కడ చూసినా దుర్మార్గము, పాపము, అధర్మము, అసత్యము నాయన వేలుతుంది నాయన. అయితే మమ్మల్ని మీ సత్యముందు ప్రతిష్ఠింపచేసి ప్రభువా, ఐగుప్తుల ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా కాపాడావో ఆ తెగుల నుండి, రాబోయే తెగుల నుంచి, కష్టకాలం నుంచి మమ్మల్ని విమోచించి మీ దూతలు మా కావిలిగా ఉంచి మీ చిత్తాన్ని చేయువారంగా, మిమ్మల్ని ఆరాధించు వారంగా, మీ ఆజ్ఞకు లోబడే వారంగా మమ్మల్ని తయారు చేయమని, కావలసిన ఆరోగ్యం ఆయుష్ను ప్రతి బిడ్డకు దయచేయండి. వారికి బిడ్డలను చదువులు, ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, కష్టార్జిత, పాడి పంటలు, వారికి కావలసిన గృహాలు, వివాహాలు అన్నీ కూడా మీరు జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. మా నిమిత్తం అందరికీ ప్రార్థన చేస్తున్న వారి బిడ్డలందరినీ దీవించండి. అలాగే మాకు ప్రార్థన సహాయం ఎందరైతే కోరారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నా మీరే సహాయం చేయమని, ఈ కార్యక్రమం షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేసిన దాతలను, బిడ్డలను దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.